శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే పాకలపాటి గురువు గారిని ఆయన్నే బాబు గారు అంటారని, గురువు గారు అని వ్యవహరిస్తారని మనం చదువుకున్నాము. ఆయన్ని మాస్టర్ గారు ఎన్నో ప్రశ్నలు వేస్తారనమాట. వాటన్నిటికీ ఆయన అలా జవాబులు చెప్తూ ఉంటారు. అది మనం చదువుకుంటూ ఉన్నాము. తర్వాత నిన్న ఏం చెప్పుకున్నామంటే, అయితే మీకు ఈ అరణ్యంలో ఎవరైనా మహాత్ముల దర్శనం ఇవ్వడం, ఉపదేశించడం ఏమన్నా జరిగిందా అని అడుగుతారు. లేదు అంటారు. పులులు లాంటి వాటి నుంచి మీకు ఎప్పుడు ఎటువంటి ఆపద వాటిల్లలేదా అని అడుగుతారు మాస్టర్ గారు. లేదు, అసలు సహజంగా మనం క్రూర జంతువులు అనుకుంటేవి అనవసరంగా ఏమి చేయవు. మనకు వాటిని చూస్తే ఎంత భయమో వాటికి అంతే. మనకి వాటిని చూస్తే ఎంత భయం వేస్తుందో వాటికి కూడా మనల్ని చూస్తే భయం వేస్తుంట. దూరాన్ని నుంచే తప్పుకుపోతాయి. ఇక దారి లేనప్పుడు భయపడ్డప్పుడు మీదకొస్తాయి. అసలు వాటిని చూచి మనం ఏ విధంగానూ మానసికంగా కూడా చలించకపోతే వాటికి ఆ భయం కలగదు, ఏమీ చేయవు. మనం ఏం చలించకపోతే అవి ఏమీ చేయవటండి. పులులు తారసపడేవి కానీ నా జోలికి వచ్చేవి కాదు. పులులు అవి కనిపిస్తూ ఉండేవి కానీ ఈయన దగ్గరికి మాత్రం అవి ఈయన జోలికి మాత్రం వచ్చేవి కట్ట. మీకు చూడాలని సరదాగా ఉంటే ఈసారి మీరు వస్తే అడవిలోకి తీసుకుపోయి చూపుతాను, నాకు అట్లా చూపడం అంటే సరదా అని చెప్పి చెప్పారు ఆయన. ఇక్కడ వరకు చదువుకున్నాం. ఇది వరకు అంటే నా ఆరోగ్యం చెడిపోకముందు మీలాంటి యువకులతో కలిసి వారికి అడవిలోని చూడతగ్గ ప్రదేశాలు చూపించేవాడిని. ఆయనకు ఆరోగ్యంగా ఉన్నప్పుడు కొంచెంమంది యువకులు వాళ్ళందరినీ తీసుకెళ్ళి అడవిలో ఏం ప్రదేశాలు ఉన్నాయో అవన్నీ గురువుగారు చూపించేవారట బాబుగారు. ఈ అడవుల్లో ఎంత అందమైన ప్రకృతి దృశ్యాలు ఉన్నాయి, మళ్ళీ అంతటి అందమైన దృశ్యాలు నేను ఎక్కడా చూడలేదు కూడాను. మామూలుగా ఈ అడవులన్నీ ఎంతో కీకారణ్యాలని, ఆశ్రయం లేదని అనుకుంటారు. కానీ ఏదో ఒక దిక్కుగా చిన్న చిన్న మఠాలు, శివాలయాలు, శక్తి ఆలయాలు ఉంటూనే ఉంటాయి. మన అరణ్యాలంటే కీకారణ్యాలు, అందులో ఉండడానికి ఉండదు అలా అనుకుంటాం మనం. కానీ మఠాలు ఉంటాయి, శివాలయాలు ఉంటాయి, శక్తి ఆలయాలు ఉంటాయి, చిన్న చిన్నవన్నీ ఉంటాయట. పూర్వకాలంలో అరణ్యాల్లో సంచరించే వారికి అవే ఆశ్రయాలు. ఇదివరకు అరణ్యాల్లో తిరిగే వాళ్ళకి అక్కడ ఉన్న ఆలయాలు అవేట ఆశ్రయాలు. ఈసారి ఎప్పుడైనా వస్తే మీకు చూపుతాను. అయితే నేను అడవిలోకి వచ్చిన కొంతకాలం దాకా ఈ అడవి జాతుల వారికి నేను తెలియదు. ఆయన అడవిలోకి వచ్చినా సరే కొంతకాలం వరకు ఈయన గురించి అడవి జాతుల వాళ్ళకి తెలియట.
వీరిలో చాలా పెద్ద మంత్రగాళ్ళు ఉంటారు. పులిని కట్టివేస్తారు. వాళ్ళల్లో బాగా మంత్రాలు తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారట. పులిని కూడా కట్టివేయగలరట వాళ్ళు. వాళ్ళు మంత్రం పెడితే కొంతసేపట్లో ఘోరమైన చావు చావలసిందే. అంటే మంత్రాలు అవి ప్రయోగించే వాళ్ళు కూడా వాళ్ళల్లో ఉంటారని చెప్పుకుంటున్నారనమాట. వారు మంత్రం పెట్టారంటే ఘోరమైన చావు చావలసిందే అంటున్నారు. అట్లాంటివి నా మీద వారు ఎన్నైనా ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. చాలా ఈయన మీద ప్రయత్నించట్టు కానీ బాబుగారికి ఏం అవ్వలేదు, వాళ్ళ వల్ల కాలేట, అవేం ఫలించలేదన్నమాట అండి. ఒకడు నేను నీళ్లు పోసుకుంటుంటే తాను పోస్తానని అన్నాడు. నాకు అతని ఉద్దేశం అర్థమైంది. అతను మంత్రించి నీరు పోస్తే ఒళ్ళంతా దురదలు వచ్చి నెత్తురు కారి చచ్చిపోతారట. అతను ఎంతో వేడిగా కాచిన నీళ్లు పోశాడు, కానీ నేను చెలించలేదు. తీరా నీళ్లు సగం పోసేసరికి వాడికే ఒళ్ళు జలవచ్చి పరిస్థితి అర్థమై కాళ్ళ మీద పడ్డాడు. క్షమించానంటే కానీ వదలలేదు. దానితో ఆ ప్రాంతం జాతుల వారందరూ దర్శనానికి వచ్చేవారు. ఒకసారి బాబుగారికి స్నానం చేయిస్తానని చెప్పి వాడు మంత్రించి చేద్దాం అనుకున్నాడు అనమాట అండి. ఆ నీళ్ళు అట్లా పోస్తే కనుక దురదలు వచ్చేసి నెత్తురు కారి చనిపోతారట. అవి ఎంతో నీళ్లు వేడిగా కాసి తీసుకొచ్చి పోసేట, కానీ ఆయన ఎక్కడా చలించలేదు, ఆయనకి ఏమీ అవ్వలేట. తీరా సగం నీళ్ళు పోసేసరికి వాడికే ఒళ్ళంతా జల వచ్చేసింటండి. పరిస్థితి అర్థమైపోయిందిట, ఈయన ఎవరో చాలా గొప్పవారు, మనం పొరపాటు చేసామని చెప్పి ఆయన బాబుగారి కాళ్ళ మీద పడి క్షమించానని చెప్పారట. ఇంకా ఆ దృశ్యం చూసినప్పటి నుంచి ఆ ప్రాంతం వారందరూ ఈయన దర్శనానికి వస్తూ ఉన్నారట. ఈ మంత్రతంత్రాలతో మర్లపుల్లి అని ఒకటి ఉంటుంది. మంత్రతంత్రాల్లోనే మర్లపుల్లి అని ఒకటి ఉంటుంట. పగల మనిషిగా తిరుగుతూ రాత్రులు పులిగా మారి మనుషుల్ని చంపుతుందట. అది పగలేమో మనిషిలా ఉంటుంట, రాత్రులేమో పులిగా మారి మనుషుల్ని చంపుతుందట. దాన్నే మర్లపులి అంటారు. అది కూడా మంత్రమే, అదే మంత్రం అంటండి. అలాంటి పీడలు కూడా తొలగడంతో వారికి నా మీద గురి మరింత ఏర్పడింది. బాబుగారు వచ్చిన తర్వాత అలాంటి పీడలు కూడా తొలగిపోయాయట. అందుకని వాళ్ళందరికీ ఈయన మీద గురి ఏర్పడిందట. ఆ తర్వాత ఆ పల్లెలన్నీ కట్టించింది నేనే. తర్వాత పల్లెల్ని కట్టించారనమాట. అడవుల్లో కాలినడకన తిరుగుతూ ఎక్కడైనా సాగుబడి కనువుగా భూమి కనబడితే వారికి చూపి అక్కడ ఊరు ఏర్పరచుకుని స్థిరపడమనేవాడిని. అంటే ఊరుల్లాగా తయారు చేశారనమాట. దగ్గర ఉండి ఆ ఊరికి శంకుస్థాపన చేసేవాడని. అలా 300 గ్రామాల దాకా ఏర్పరిచాను. అలా 300 గ్రామాలటండి, చూడండి, 1 2 కాదు, అన్ని గ్రామాలు ఏర్పరిచారట. ప్రతి గ్రామంలోనూ రామకోవెల ఉండవలసిందే. ప్రతి గ్రామంలోనూ రాముల వారి గుడి ఉండాలటండి. ఒక చోట ఒక మేకుపాతి అక్కడ దీపం వెలిగించుకొని రోజు రామభజన చేసుకోవాలని, కష్టాలు వచ్చినప్పుడు ఆ దీపంతో చెప్పుకోమని చెప్పేవాడిని. ఆయన ఏం చేసేవారట, ఒక చోట ఒక మేకు పాతేవారట.
ఒక మేకుపాకి ఆ గ్రామంలోనేమో ఒక మేకుపాతి అక్కడ దీపం వెలిగించుకొని రోజు రామ్ భజన చేసుకోవాలి, కష్టాలు వచ్చినప్పుడు ఆ దీపంతో చెప్పుకోండి తీరతాయి అని చెప్పేవారట. వారి హృదయాలు అంతటి పవిత్రమైనవి కాబోలు, వారికి అలానే కష్టాలు తీరేవి. ఈయన ఎలా చెప్పారో అలాగే వాళ్ళు అక్కడ చేసుకునేసరికి వాళ్ళ హృదయాలు అంత పవిత్రమైనవేమో, అంతగా వాళ్ళకి విశ్వాసం నమ్మకం ఉండబట్టి వాళ్ళకి అలాగే కష్టాలు తీరేవట ఆయన చెప్పినట్టే ఆ దీపానికి చెప్పుకుంటే. లేకపోతే నాతో వచ్చి చెప్పుకునేవారు, తీరకపోతే ఈయనతో వచ్చి చెప్పుకున్నారట. విభూతి పెడితే ఆ రోగాలు పోయేవి. క్రమేపీ వాళ్ళల్లో మంత్రాలు తెలిసిన వాళ్ళు తరిగిపోయారు, ఇప్పుడు ఎక్కడో కానీ కనిపించరు. క్రమేపీ మంత్రాలు అవి ప్రయోగించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ తరిగిపోయారట. ఇప్పుడు ఎక్కడో కానీ ఉండరు, చాలామంది బాగా అయిపోయారనమాట. అయితే మీరు ఇంతమందిని కలుసుకున్నారు కదా, అంతమందిలోనూ మీ మనస్సు హత్తుకున్న మనిషి ఎవరు అని అడిగారు మాస్టర్ గారు. మానవుడిగా చూస్తే కావ్యకంఠుడిని మించిన వారు లేరు. అంతటి పట్టుదల నేను ఎక్కడా చూడలేదు. కావ్యకంఠ గణపతి ముని గురించి చెప్తున్నారండి. అంతటి ఆయనకున్న పట్టుదల నేను ఎవరిని చూడలేదు అంటారు. ఆయన అనుకున్నది సాధించవలసిందే. మరి మీరింత తిరిగేవారు కదా, మీకు అనారోగ్యం వంటి దేహ బాధలు కలగలేదా? మాస్టర్ గారు మళ్ళీ అడుగుతున్నారు, ఇంతలా తిరిగారు కదా అరణ్యాలు, కేకారణ్యాల్లో, మరి మీకు అనారోగ్యం వంటి దేహ బాధలు కలగలేదా అంటారు. అబ్బే లేదు, చాలా కాలం నాకు రోగం అంటే ఎట్లా ఉందో తెలియదు. ఒకప్పుడు సిగరెట్లు కాల్చడం మొదలుపెట్టి పెట్టెలకు పెట్టెలు కాల్చేసేవాడిని. అబ్బాయి అలాంటిది ఏం లేదు, చాలా కాలం నాకు అసలు రోగం అంటే ఏంటో కూడా తెలియదు. ఒకప్పుడు సిగరెట్లు కాల్చడం మొదలుపెట్టి పెట్టెలకు పెట్టెలు కాల్చేసేవాడిని, అయినా ఏం చేసేది కాదు. కొన్ని సంవత్సరాల క్రితం మాత్రం నాకు ఒకసారి కళ్ళజబ్బు చేసింది. కొన్ని సంవత్సరాల క్రితం ఆయనకి, గురువుగారికి నాకు ఒకసారి ఆయనకి కళ్ళజబ్బు చేసింట. విశాఖపట్నం మద్రాసుల్లో పెద్ద పెద్ద డాక్టర్లంతా మందు లేదని, వ్యాధి తగ్గదని తేల్చి చెప్పారు. ఆ కళ్ళ జబ్బుకి మందు లేదని పెద్ద పెద్ద ఊళ్ళల్లో, వైజాగ్ మద్రాసుల్లో పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ దానికి మందు లేదని, వ్యాధి తగ్గదని చెప్పారట. అప్పుడు నేను తిరిగి ఈ అడవిలోకే వచ్చి మళ్ళీ అడవిలోకి వచ్చేసారట. 2 నెలలు ఎక్కడికి కదలకుండా కూర్చుని అనారోగ్యాన్ని నా మానసిక శక్తితోనే, సంకల్పం బలంతోనే తగ్గించుకున్నాను. ఆయనకు ఆయనే మానసిక శక్తితో, సంకల్ప బలంతో ఆ అనారోగ్యాన్ని తగ్గించుకున్నారట, కళ్ళకు వచ్చిన ఆ బాధని. అది చూచిన డాక్టర్లందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి దీనికి అసలు వైద్యమే లేదనుకున్నాము, అలాంటిది ఈయన ఎలా తగ్గించుకున్నారని డాక్టర్లందరూ ఆశ్చర్యపోయారట. ఆ తర్వాత చెప్పుకోదగ్గ సుస్థి ఇదే, తర్వాత ఇప్పుడే మళ్ళీ నాకు సుస్థి చేయడము, అంతకుముందు ఇంకేదీ లేదు అన్నారట. ఇప్పుడైనా ఉన్న బాధ ఒకటే, ఏదో చిన్న విషయానికి కూడా చిరాకు వస్తుంది, ఆ తర్వాత నీరసం వస్తుంది, ఆయాస పడిపోతుంటాను కూడా. డాక్టర్లు సిగరెట్ మానమన్నారు, దానికి డాక్టర్లు సిగరెట్లు మానమన్నారట. వారి మందులు పనిచేయలేదు. చివరకు ఆచార్య బాబు గారు మందు తిన్నాక మరొకరు మందు తినబుద్ధి పుట్టడం లేదు. ఆచార్య బాబు గారు అంటే చెప్పుకున్నాం కదండి, కృష్ణమాచార్య గారు, మాస్టర్ గారు అన్నగారు.
ఆయన హోమియో మందులు ఇస్తారు. ఆ మందు తీసుకున్నాక ఇంకే మందు నాకు తీసుకోబుద్ధి అవ్వట్లేదు అని చెప్తారు. ఆయన్నే అడిగాను, సిగరెట్లు మానమంటారా? మానమంటే మానేస్తాను, ఏమీ బాధ లేదు అని. ఆయన ఏమీ అవసరం లేదన్నారు. అందుకని కాలుస్తూనే ఉన్నాను. ఆయన అడిగారట, సిగరెట్ మానేయమంటారా అని. మానేయమంటారా అంటే ఆయన ఏమీ అక్కర్లేదు, మానక్కర్లేదు, ఏమీ బాధ లేదు, ఏమీ అవసరం లేదు అని చెప్పారట. అందుకనే కాలుస్తూనే ఉన్నాను అంటున్నారు. ఇంతలో వంట అయిందని పిలుపు వచ్చింది. భోజనం చేశాము. ఆ తర్వాత తిరిగి ముందు పాకలో కూర్చుంటూ బాబుగారు అడిగారు, మీరు భోజనం చేశాక కాసేపు పడుకుంటారా? అట్లా పడుకోండి అన్నారు. తర్వాత బాబుగారు మాస్టర్ గారిని అడిగారట, మీరు భోజనం చేశాక కాసేపు పడుకుంటారా? అట్లా పడుకోండి అన్నారట. లేదు బాబు, మధ్యాహ్నం నిద్ర అలవాటు లేదు అన్నారట మాస్టర్ గారు. అయితే కాసేపు ఏదైనా చదువుదామా అన్నారు. సరే అన్నాను. అక్కడ చిన్న అల్మార్లో ఉన్న పాండురంగ మహాత్మ్యం నన్ను తెమ్మన్నారు. పాండురంగ మహాత్మ్యం అనే పుస్తకాన్ని తెమ్మన్నారట. తెచ్చాక పుట్టలు తిరిగేస్తూ నాకు ఈ గ్రంథం అంటే ఎంతో ఇష్టం అన్నారు. అంతలో పుస్తకం తెరిచి ఒక ఘట్టం చదివారు. అయితే ఆ సంఘటనలోని విషయం తెలియాలంటే మరొక సంఘటన ఒకటి చెప్పాలి. అసలు ఒక ఘట్టం తీసి చదివారట ఆయన, చదివారట. ఈ సంఘటన చెప్పాలంటే ముందు ఒక విషయం మనం ఇక్కడ చర్చించుకోవాలని చెప్తున్నారు. అదేంటో చూద్దాం. మా పెద్దన్న గారైన శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు తెలుగు ఉపాధ్యాయుడిగా 17 సంవత్సరాలు గుంటూరులో పనిచేశాక విశాఖపట్నం వచ్చి తెనాలి రామకృష్ణుని రచన గురించి పరిశోధన చేసి PhD పట్టా కూడా పొందారు. మాస్టర్ గారు పెద్దన్న గారు శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు తెలుగు ఉపాధ్యాయుడిగా 17 సంవత్సరాలు గుంటూరులో పనిచేశాక తర్వాత ఆయన విశాఖపట్నం వచ్చి తెనాలి రామకృష్ణ రచన గురించి పరిశోధన చేసి PhD పట్టా కూడా ఆయన పొందారటండి. ఆయన అభిమాన గ్రంథం కూడా పాండురంగ మహత్యమే. ఆయనకు కూడా ఇష్టమైన గ్రంథం పాండురంగ మహత్యమే. అయితే నేను అంతవరకు ఆయన వ్రాసిన పరిశోధనా గ్రంథాన్ని థీసిస్ని ఒక్కసారి కూడా చూడలేదు. కానీ ఆయన రాసింది ఎప్పుడు చూడలేట మాస్టర్ గారు. 1-2 రోజుల్లో శ్రీ గురువుగారి దర్శనానికి వెడతామనుకుంటుండగా అన్నగారిని తమ గ్రంథాల్లోని కొన్ని పట్టులు వినిపించమన్నాను. పాకలపాటి గురువుగారి దగ్గరికి 1-2 రోజుల్లో వస్తారనగా అప్పుడు వారి అన్నగారిని కృష్ణమాచారి గారిని ఆయన గ్రంథాల్లో కొన్ని పుట్టలు వినిపించమని అడిగారట మాస్టర్ గారు. ఆయన ముందర పాండురంగ మహత్యంలోని ఒక ఘట్టాన్ని చదివి దాని గురించి తాము వ్రాసినది చదివి వినిపిస్తామని పాండురంగ మహత్యం గ్రంథం తెరిచారు. అది తెరిచేసరికి సరిగ్గా అది అయత నియతోపాఖ్యానం దగ్గర తెరుచుకున్నది. అందులో అన్నగారు వారి శిష్యగణము అప్పుడే సమిష్టి పూజ నుంచి లేచారేమో, అట్లా తెరిచినప్పుడు ఏ ఘట్టం తెరుచుకుంటుందోనన్న దాని మీద అన్నగారు ప్రత్యేక శ్రద్ధ చూపినట్లు తోచింది. క్లుప్తంగా అన్నగారు చదివిన ఘట్టంలో కథ ఇది. అగస్త్యుల వారు ఇద్దరు శిష్యులకు బాగా శిక్షణ ఇచ్చి వారికి సకల విద్యలు తపోవైరాగ్యాలు నేర్పారు. అగస్త్య మహాముని ఇద్దరు శిష్యులకటండి బాగా శిక్షణ ఇచ్చారట. వారికి అన్ని విద్యలు తపస్సు వైరాగ్యము అన్నీ నేర్పారట. చివరకు ఒకరోజు ఆ శిష్యులిద్దరు గృహస్థాశ్రమం స్వీకరించాలని అగస్త్య మహర్షి తలిచారు. తర్వాత ఒకరోజు చెప్పారట, మీరు గృహస్థాశ్రమం స్వీకరించి అంటే వివాహం చేసుకోవాలని అగస్త్య మహాముని తలిచారట. తమ మాట వారు కాదనరన్న విశ్వాసంతో ఆ గురువు ఇద్దరు ఋషికన్యలను తామే ఎన్నుకుని తీసుకొచ్చారు. వాళ్ళ మాట కాదనరు గురువుగారి మాట అని చెప్పి ఆయనే ఇద్దరు ఋషికన్యలను ఎన్నుకుని తీసుకొచ్చారట ఇద్దరికి వివాహం చేయడానికి. శిష్యుల్లో మొదటివాడు గురువుగారి వివాహ ప్రసక్తి తెస్తే ఇలా అన్నాడు, మీరు మాకింత వైరాగ్యము తపస్సు నేర్పి చివరకు మీరే మమ్మల్ని సంసార సాగరంలోకి లాగుతున్నారే, నాకు వివాహం వద్దు, నేను వెళ్ళి తపస్సులో నిమగ్నం అవుతాను అని అన్నట్టు అతను. తమ ఇష్టాన్ని తోసిపుచ్చినందుకు గురువు వాడిని వెళ్ళిపోమన్నారు. అదేంటి నేను చేసుకోమంటే చేసుకోనంటావా, వెళ్ళిపో అన్నారట. రెండవ శిష్యుడు గురువు మాట అనుసరించి ఆయన సంతోషం కోసం వివాహం చేసుకున్నట్ట. రెండో అతను వివాహం చేసుకున్నట్ట. గురువుగారు తీసుకొచ్చిన ఋషికన్యలను తిప్పి వెనుకకు పంపడం యుక్తం కాదు కనుక ఇద్దరిని అతడే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మొదటి శిష్యుడు ఒక అరణ్యంలో తపస్సుకు కూర్చున్నాడే గాని గురువుగారు చేసిన వివాహ ప్రయత్నం గురించి స్త్రీ సంసారము ఎలా మానవుణ్ణి పతనానికి హేతువులో ఆలోచించడంతో సరిపోయింది. అతను వెళ్ళాడే కానీ తపస్సుకి అతనికి గురువుగారు తీసుకొచ్చిన అమ్మాయి చేసుకుని ఉంటే అయ్యో ఈ సంసారం ఎలా ఉంటుంది, ఎంత నరకంలా ఉంటుంది అని వాటి గురించి ఆలోచించడమే సరిపోయింట తపస్సు కన్నా. ఒకరోజు ఒక ముసలి ఆవును చూచి అతని మనస్సు కరిగి దాని సేవ మొదలుపెట్టాడు. ఒకరోజు ముసలి ఆవు వచ్చింట అక్కడికి, అతని మనస్సు కరిగిందిట, సేవ చేయడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి దాని సేవలో తన తపస్సుకు వ్యవధి లేకుండా పోయిందన్న విషయం తలంపునకు వచ్చి కర్ర తీసుకుని దాన్ని తోలివేశాడు. కొంతకాలానికి అతనికి తెలిసి వచ్చింట, అయ్యో ఏంటి నేను తపస్సు మానేసి ఈ ముసలావుకు సేవ చేస్తూ కూర్చున్నానేంటి అని తీసుకుని కర్ర తీసుకుని దాన్ని తోలేసేట. అది పారిపోతూ ఒక పొట్ట మీద కాలేసిందిట, ఒక పాము పొట్ట మీద కాలేసింట. దాని చాటున తపోనిష్టలో ఉన్న మునీశ్వరుడు తపస్సు భంగమై అతనిని కప్పవై పొమ్మని శపించారు. ఇంతట్లో ఏమైందిట, దాని మీద కాలేసేసరికి దాని చాటున తపోనిష్టలో ఉన్న మునీశ్వరుడికి తపస్సు భంగం అయిపోయింట. భంగం అయిపోయి ఇతను చూసేట కళ్ళు తెరవగానే ఇతను చూసి కప్పవైపో అని చెప్పి శపించారట. తన నేరమేమీ లేదని చెప్పి శరణు వేడిన అతను చూచి మునీశ్వరుడు హృదయం కరిగింది. అయ్యో నేను ఏ తప్పు చేయలేదండి అని చెప్పి అంతా చెప్పాట. చెప్పేసరికి అతన్ని చూచి మునీశ్వరుడు హృదయం కరిగిందట. వ్యర్థంగా ఎప్పుడూ నా నోటి వెంట మాట రాదే, ఎలా వచ్చింది, అనవసరంగా నా నోటి వెంట మాట రాదు, అసలు ఎలా వచ్చింది నాకు ఇలాంటి మాట, నువ్వు కప్పవైపోమని అని సంశయంతో ఆ మునీశ్వరుడు తన దివ్య దృష్టితో చూస్తే అతనికి వృత్తాంతం అర్థమైంది. అప్పుడు అంటే నువ్వు గురువు ఆజ్ఞ మీరావు, వివాహం వద్దన్నావు, అందుకని నీకు ఈ శాపం ప్రాప్తించింది. గురువుగారు చెప్పిన దాన్ని వద్దన్నావు నువ్వు, అందుకే వివాహం వద్దన్నావు, అందుకని నీకు ఈ శాపం వచ్చింది అని చెప్పారట. ఆడకప్పలతో సంసారం చేశాక నీకు తిరిగి మానవ రూపం కలిగి ఉత్తమ గతి కలుగుతుంది. అంతవరకు పండరీపురం దగ్గర ఆలయంలో కప్పవై ఉండు అని చెప్పారట. నువ్వు కప్పవైపో, నువ్వు ఆడకప్పలతో సంసారం చేసిన తర్వాతే నీకు మళ్ళీ మానవ రూపం వచ్చి ఉత్తమ గతి కలుగుతుంది. అంతవరకు పండరీపురం దగ్గర ఆలయంలో కప్పవై ఉండు అని చెప్పారట. అంతటా అగస్త్యుడి శిష్యుడు చిత్ర విచిత్ర వర్ణములు గల కప్ప రూపంలో ఆలయ కోనేటిలో ఉన్నాడు. అంతే, అతను కప్ప అయిపోయి ఆలయ కోనేటిలో ఉన్నట్ట. అంటే గురువు ఆజ్ఞ మీరినందుకు అతనికి కప్పలాగా అయిపోయాడు అనమాట, వివాహం చేసుకోమంటే చేసుకున్నందుకు. ఒకసారి ఒక రాజకుమార్తె తన చెలికెత్తలతో కలిసి ఆలయానికి వచ్చి ఆ కప్పను చూచి ఆశ్చర్యపోయింది. కొంతసేపు అందరూ కలిసి దాంతో ఆడుకున్నారు. చివరకు ఒక సాధువు కొలను దగ్గర తపస్సు చేసుకుంటుండగా కప్పని అతని మీద వేశారు. అక్కడికి ఒక రాణిగారు వచ్చారటండి. వచ్చి కప్ప రంగురంగులతో భలే ఉందని చెప్పి ఆశ్చర్యపోయారట. ఆ కప్పతో కాసేపు ఆ చెలికెత్తలు, ఆ రాణిగారు కాసేపు ఆ రాజకుమార్తె కాసేపు ఆడుకున్నారట. ఆడుకుంటే అక్కడ ఒక సాధువు గారు ఉన్నారట కొలం దగ్గర తపస్సు చేసుకుంటుండగా ఆయన మీద ఆ కప్పనేశారట. అతడు ఆగ్రహించి వాళ్ళందరినీ ఆడకప్పలవ్వమని శపించాడు. ఆయనకి వెంటనే ఆగ్రహం వచ్చింట. వచ్చి మీరు అందరూ ఆడకప్పలు అయిపోండి, నా మీద కప్ప వేస్తారా, నేను తపస్సు చేసుకుంటుంటే మీరు అందరూ ఆడకప్పలు అవ్వండి అని శపించారట. వారు శరణు వేడగా ఆ కప్పతో సంసారం చేసిన తర్వాత శాప విమోచన అవుతుందని చెప్పారు. అప్పుడు అన్నారట, వాళ్ళందరూ శరణు వేడారట. వేడితే ఆయన అన్నారట, ఈ కప్ప ఒకటి ఉంది కదండి, ఈ ఇతను అయిపోయాడు కదా కప్ప, ఆ కప్పతో సంసారం చేసిన తర్వాత మీకు శాప విమోచన అవుతుంది అని చెప్పారట. అట్లానే ఆ రంగుల కప్ప రూపంలోని అగస్త్యుడి శిష్యుడు తన గురువు ఆజ్ఞానుసారము వివాహం చేసుకోనందుకు కప్ప రూపంలో అంతమందితో సంసారం చేయవలసి వచ్చింది. గురువు ఆజ్ఞ అలాంటిది అని చెప్పారట. అందుకని ఆ రంగు కప్ప రూపంలో ఉన్న అగస్త్యుడి శిష్యుడు తన గురువు ఆజ్ఞను అనుసారము వివాహం చేసుకోనని చెప్పాడు. వివాహం చేసుకోమంటే చేసుకోనందుకు కప్ప రూపంలో అంతమందితో అన్ని ఆడకప్పలతో సంసారం చేయవలసి వచ్చింది. గురువు ఆజ్ఞ అలాంటిది అని చెప్పారు. గురువు చెప్పారంటే చేయవలసిందే, చేసుకోమంటే చేసుకోవాల్సిందే, వద్దంటే వద్దు, అది అలా అనమాట. అన్నగారు ఈ ఘట్టం చదివి వినిపించడంతో నా మనసులో ఒక ఆలోచన కలిగింది. నాన్నగారు శాస్త్ర ప్రకారం నా మొదటి గురువు చెప్పిన ప్రకారం వివాహం చేసుకోనందుకు నాకు అదే పరిస్థితి అని అన్నగారి ద్వారా నాకు హెచ్చరిక అవుతోందా, లేక కాకతాళీయంగా పుస్తకం తెరవగానే ఆ ఘట్టం వచ్చిందా అని. అయినా నేను పైకేమీ మాట్లాడలేదు. మాస్టర్ గారు అంతకుముందు వారి నాన్నగారు వివాహం చేసుకోమంటే చేసుకోనని చెప్తారనమాట. అందుకని మాస్టర్ గారికి అనిపిస్తుంది, అదేంటి మా నాన్నగారు వివాహం చేసుకోమని చెప్పారు కదా, తండ్రి అంటే వాళ్ళ నాన్నగారు శాస్త్ర ప్రకారం మొదటి గురువు ఆయనకి, అందుకని వివాహం చేసుకోమంటే నేను చేసుకోనన్నా, నా పరిస్థితి కూడా ఇలాగే అవుతుందా, అందుకే అన్నగారి ద్వారా, వారి అన్నగారు కృష్ణమాచారి గారి ద్వారా నాకు ఈ గ్రంథంలో హెచ్చరికగా వచ్చిందా ఏంటి, లేకపోతే కాకతాళీయంగా కోఇన్సిడెన్స్గా ఏమైనా తెరవగానే ఈ ఘట్టం వచ్చిందా అని అనుకున్నారట మాస్టర్ గారు. అయినా పైకి నేనేం మాట్లాడలేదు, పైకి అసలు మాస్టర్ గారు కానీ మాట్లాడలేట అలా అనుకున్నారట. ఆ తర్వాత భీమసింగిలో శ్రీ పాకలపాటి గురువుగారు అదే పుస్తకాన్ని తెప్పించి తెరవడం, అప్పుడు సరిగ్గా అదే ఘట్టం తెరుచుకోవడం చాలా చిత్రంగా తోచింది. అప్పుడు ఏమైంది, భీమసింగి వెళ్ళారు కదా, 1-2 రోజుల్లోనే వెళ్ళిన తర్వాత పాకలపాటి గురువు గారు కూడా అదే పుస్తకాన్ని తీశారు. ఆయన అదే పుస్తకం తెరిచేసరికి అదే ఘట్టం వచ్చిందిట. వారి అన్నగారు ఏదైతే చదివి వినిపించారో అదే ఘట్టం పాకలపాటి గురువు గారు కూడా తీసి వినిపించారు అనమాట మాస్టర్ గారికి. అప్పుడు సరిగ్గా అదే ఘట్టం తెరుచుకోవడం చాలా చిత్రంగా తోచింది. పోనీ నేను అన్నగారిని కేవలం అన్నగారుగాను నాన్నగారి నాన్నగారిలాగా చూసినా నేను మహాత్ముడిగా చూచే ఆయన చేతిలో అదే ఘట్టం రావడం నాకు చిత్రంగా తోచి, అది కానీ నాకు దైవం ఇస్తున్న సందేశం కాదు కదా అన్న ఆలోచన వచ్చింది. వెంటనే ఆయనకు అనిపించింట, సరే నా తండ్రి కాబట్టి తండ్రి అనుకోవచ్చు, మా అన్నగారు కాబట్టి అన్నగారు అనుకోవచ్చు, కానీ ఇక్కడ చూస్తే పెద్ద మహాత్ముడు ఈయన తీశారు పుస్తకం, ఇదేమిటి బాబాయ్ అదే ఘట్టం వచ్చింది ఏమిటి నాకు, ఇది ఏమన్నా దైవం ఇస్తున్న సందేశం కాదు కదా అన్న ఆలోచన వచ్చింట. శ్రీ గురువుగారు నవ్వుతూ దీనిలోని నీతి అర్థమైందా అని అడిగారట. నాకు అర్థమైంది, యథార్థమో కాదో నాకు తెలుస్తుంది బాబు, మీరే చెప్పాలి అన్నాను. అప్పుడు ఆయన అన్నారు, ఒకటి గురువు మాట ఉల్లంఘించరాదని, ఉల్లంఘించ సాధ్యం కాదని, రెండు గృహస్థ జీవితం వివేకవంతుని పరమార్థానికి ఎప్పుడూ అడ్డం కాదని, కానీ మామూలుగా గృహస్థ జీవితం అంటేనే పాపంగా భావిస్తారు కొందరు, కానీ బ్రహ్మచర్యమే చాలా కష్టం. ఏకాంతం ఎంత మంచి చేయగలదో అంత చెడు కూడా చేయగలదు, అందులో ఇది కలియుగం, బ్రహ్మచర్యం నిలుపుకోవడం మరీ కష్టం అని చిరునవ్వి నవ్వి నా కళ్ళల్లోకి చూచారు. కానీ అంతకంటే సూటిగా మాత్రం చెప్పలేదు. అందుకే గురువుగారు ఒక సామాన్యమైన సత్యాన్ని చెబుతున్నారో లేక నా విషయాన్ని గురించి గుప్తంగా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. అప్పుడు నేను అడిగాను, పతనం అంటూ జరిగితే ఏ ఆశ్రమైనా చెరిపే కదా, నిజంగా సంసారాన్ని కూడా ఒక ఆశ్రమంగా గృహస్థాశ్రమంగా అన్నారు కదా, నడుపుకోలేకపోతే అది విఫలమే కదా. ఏకపత్ని వ్రతము పాతివ్రత్యము దంపతులిద్దరూ నడుపుకుంటేనే కదా గృహస్థాశ్రమం అయ్యేది. అంతలో ఈ రోజులో జనాన్ని చూస్తుంటే వారి గృహస్థ జీవితాలు ఎలా ఉంటున్నాయో తెలుస్తూనే ఉంది. అటువంటప్పుడు పతనం కావడం అంటూ వస్తే ఏ ఆశ్రమైనా ఒకటేనేమో అన్నాను.
శ్రీ గురువుగారు నవ్వుతూ అన్నారట, దీనిలో నీతి ఆ కథ చదివిన తర్వాత అది తీసిన తర్వాత దీంట్లో నీతి అర్థమైందా అని అడిగారట. నాకు అర్థమైంది, యథార్థమో కాదో నాకు తెలుస్తుంది బాబు, మీరే చెప్పాలి అన్నంట. అప్పుడు ఆయన అన్నారట, ఒకటి గురువు మాట ఉల్లంఘించకూడదు, గురువు మాట ఉల్లంఘించే సాధ్యం కాదని చెప్పారట. రెండు, గృహస్థ జీవితం, రెండో పాయింట్ ఏం చెప్పారంటే, గృహస్థ జీవితం వివేకవంతుడి పరమార్థానికి ఎప్పుడూ అడ్డం కాదు. కానీ మామూలుగా గృహస్థ జీవితం అంటే, గృహస్థాశ్రమం అంటే పాపంగా కొందరు భావిస్తూ ఉంటారు. కానీ బ్రహ్మచర్యమే చాలా కష్టం. ఏకాంతం అనేది ఒక్కళ్ళు ఉండడం అనేది ఎంత మంచి చేస్తుందో అంతే చెరుపు కూడా చేస్తుంది. ఇది కలియుగం, బ్రహ్మచర్యం నిలుపుకోవడం మరీ కష్టం అని చిరునవ్వు నవ్వి మాస్టర్ గారి కళ్ళల్లోకి చూశారట. కానీ అంతకంటే సూటిగా మాత్రం ఏం చెప్పలేదుట. అందుకే గురువు గారు ఒక సామాన్యమైన సత్యాన్ని చెప్తున్నారో లేక నా విషయాన్ని గురించే గుప్తంగా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. ఆయన మామూలుగా జనరల్గా చెప్తున్నారా లేకపోతే నా గురించే చెప్తున్నారా అని మాస్టర్ గారికి అర్థం కాలేదుట. అంటే మాస్టర్ గారి గురించే, మాస్టర్ గారు పెళ్లి చేసుకున్నాం అని అనుకున్నారు కదా, వాళ్ళ నాన్నగారితో చెప్పారు కదా, దాని గురించి చెప్తున్నారా అని అర్థం కాలేదట. అప్పుడు నేను అడిగాను, పతనం అంటూ జరిగితే ఏ ఆశ్రమమైనా చెరిపే కదా, అసలు మనిషి పతనం చెందాడంటే ఏ ఆశ్రమమైనా ఒకటే కదా, నిజంగా సంసారాన్ని కూడా ఒక ఆశ్రమంగా గృహస్థాశ్రమం అన్నారు కదా, నడుపుకోలేకపోతే అదే విఫలమే కదా, సరిగ్గా నడుపుకోలేకపోతే గృహస్థాశ్రమం కూడా విఫలం కదా, ఏకపత్ని వ్రతము పాతివ్రత్యము దంపతులిద్దరూ నడుపుకుంటేనే కదా గృహస్థాశ్రమం అయ్యేది. అందులో ఈ రోజుల్లో జనాన్ని చూస్తుంటే వారి గృహస్థ జీవితాలు ఎలా ఉంటున్నాయో తెలుస్తూనే ఉంది. అటువంటప్పుడు పతనం కావడం అంటూ వస్తే ఏ ఆశ్రమమైనా ఒకటేనేమో అన్నాను. పతనం అవ్వాలంటే ఏ ఆశ్రమమైనా ఒకటే, సరిగ్గా లేకపోతే కదా అన్నారట మాస్టర్ గారు. గురువుగారు నా మాటలు ఎంతో శ్రద్ధగా విని కొంచెం ఆశ్చర్యపోతున్నట్టు చూచి అన్నారు, అవును బాబు అవును, కలియుగం చాలా ఘోరమైంది. ఒకటేమిటి, అన్ని ఆశ్రమాలు తారుమారు అవ్వవలసిందే, పతనం అయితే ఏ ఆశ్రమమైనా ఒకటే. మాస్టర్ గారు అన్నదే చెప్పారట. కలియుగం చాలా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, కలియుగం చాలా ఘోరమైనది, పతనం అయితే ఏ ఆశ్రమమైనా ఒకటే అని చెప్పారట. నా మనసు కొంచెం కుదుట పడింది. కానీ తర్వాత కూడా కొంపతీసి గురువుగారు చెప్పింది వ్యక్తిగతంగా నా విషయమేమో అని సంశయం పూర్తిగా పోలేదు. ఒకసారి అర్ధోక్తిలో ఆయనతో హెచ్చరించిన నవ్వి ఊరుకున్నారు కానీ ఏమీ అనలేదు. కొంచెం నా గురించా అన్నట్టుగా మాస్టర్ గారు కొంచెం అన్నా ఆయన నవ్వి ఊరుకున్నారు కానీ ఏమనట్లేటండి. ఇంతలో కాఫీ టిఫిన్లు అయ్యాయి. అవి తీసుకుని కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని పంచలోకి వచ్చి కూర్చున్నాం. ఇంతట్లో కాఫీ టిఫిన్లు అవి అయ్యాయట, అవి తీసుకున్నారట కాఫీ టిఫిన్. కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని పంచలోకి వచ్చి కూర్చున్నట్ట. మధ్యాహ్నం 3 గంటలు అవుతుంది. అప్పుడు బాబుగారు, నేను ఎవరినైనా పెద్దలను దర్శించినప్పుడు నా డైరీలోనే నేను ఒక గొప్ప భక్తులను దర్శించాను అని కానీ, ఒక గొప్ప యోగిని లేక గొప్ప సిద్ధులను దర్శించానని కానీ రాసుకునే అలవాటు ఉంది. కానీ మీ గురించి ఏ విధంగా వ్రాసుకోవాలో అర్థం కావడం లేదు. దయ ఉంచి ఎలా వ్రాసుకోమంటారో చెప్పండి అంటే ఆ విషయం వారినే తేల్చి చెప్పమని నా భావం.
అంటూ మాస్టర్ గారు అడిగారట. ఆయనే తేల్చి చెప్పాలని. నేను ఎప్పుడు ఎవరినైనా దర్శించినప్పుడు వాళ్ళ గొప్ప సిద్ధులను దర్శించాను, యోగిని దర్శించాను, ఎంతో గొప్ప వాళ్ళని దర్శించాను, నా డైరీలో రాసుకోవడం అలవాటు, మీ గురించి ఏం రాసుకోవాలో మీరే చెప్పండి అనేసి అడిగారట మాస్టర్ గారు బాబుగారిని. బాబుగారు ఏమిటి అన్నారు. తిరిగి నా ప్రశ్న చెప్పాను. మౌనంగా ఊరుకున్నారు. ఏమిటి అన్నారట ఆయన. చెప్పారట. మౌనంగా ఊరుకున్నారట. ఆయన ఏం చెప్పలేదు. చాలాసేపు సమాధానం చెప్పబోతున్నారు కాబోలను ఎదురు చూస్తే 10 నిమిషాలైనా ఆయన మాట్లాడే చిహ్నాలు ఏమీ కనిపించలేదు. 10 నిమిషాలైనా ఆయన ఏం చెప్పలేట. ఏం బాబు ఏం చెప్తారు అన్నాను. మళ్ళీ అడిగారట మాస్టర్ గారు ఎక్కడ వదలకుండా, ఏం బాబు ఏం చెప్తున్నారు? మళ్ళీ ఏమిటి దేని గురించి మీ ప్రశ్న ఏమిటి అన్నట్ట. మళ్ళీ చెప్పాను. మళ్ళీ మౌనం. ఏం బాబు అదే నేను అడగకూడని ప్రశ్న అయితే చెప్పండి, అడగను అన్నట్ట మాస్టర్ గారు. నేను అడగకూడని ప్రశ్న అది, అలా అయితే మీ గురించి రాసుకోవడం గురించి, ఎవరైనా రాసుకోవడం గురించి అడగను అయితే అన్నట్టు. నాకు జిల్లెలమూడి వెళ్ళిన దగ్గర నుంచి మహాత్ముల దగ్గరైనా చొరవగా మాట్లాడడం అలవాటై తోచిందల్లా అన్నాను. నాకు ఏది అడగవచ్చో ఏది అడగరాదో తెలియదు అన్నాను. దానికేం తప్పేముంది, పర్వాలేదు అన్నారు. కానీ సమాధానం చెప్పలేదు. దాని గురించి ఆయన అసలు సమాధానం చెప్పలేట. అంటే గొప్ప గొప్ప వాళ్ళని దర్శించినప్పుడు నేను ఫలానా మహాత్ముని దర్శించుకున్నా, ఫలానా యోగిని, ఫలానా గొప్ప సిద్ధుల్ని దర్శించుకున్నాను నేను మాస్టర్ గారు రాసుకునేవారు. కానీ మీ గురించి ఎట్లా రాసుకోమంటారు అని అడిగితే ఆయన ఎంత అడిగినా ఎన్నిసార్లు అడిగినా సరే ఆయన ఏమీ చెప్పలేట. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత మరైతే సెలవు ఇవ్వండి అన్నాను. చిరునవ్వు నవ్వి మౌనం వహించారు. అయితే నాకు సెలవు ఇవ్వండి అని అడిగారట. ఆయన చిరునవ్వు నవ్వారట. నవ్వి మళ్ళీ మౌనం వహించారట. మళ్ళీ అడిగాను. అప్పుడు నా దగ్గర ఎర్ర డైరీ ఉండాలి, అది చూచి మీకేది తోస్తే అది రాసుకోండి అంటూ కుటీరంలోకి వెళ్ళి పెట్టెల పుస్తకాలన్నీ తీసి చాలాసేపు వెతికారు. మీకు ఎట్లా తోస్తే అట్లా రాసుకోండి అన్నారట ఆయన నవ్వి. అంటే మీకు ఎలా అనిపిస్తే అలా రాసుకోండి అని చెప్పారట. ఎర్ర డైరీ చూసి మాస్టర్ గారి చేతిలో. కుటీరంలోకి వెళ్ళి పెట్టెల పుస్తకాలన్నీ తీసి చాలాసేపు ఏదో వెతికిదట. కానీ కనిపించలేదంటూ బయటకు వస్తూ కొన్ని పాత ఉత్తరాలు, ఒక బైండ్ పుస్తకం తెచ్చారు. ఒక బైండ్ పుస్తకమును ఏవో పాత ఉత్తరాలు ఏవో పట్టుకొచ్చారట. ఆ పుస్తకం కనిపించలేదు. ఇవి మా ఇంటి నుండి సోదరుల దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాలు. ఇప్పుడు మా వంశం వారెవ్వరూ లేరులేండి, అందరూ గతించిపోయారు, నేను ఒక్కడనే అన్నట్టు. వాళ్ళ అన్నలు వాళ్ళు రాసిన ఉత్తరాలు ఏవో పట్టుకొచ్చారట. అయితే మీ వాళ్ళెవరు మీ ఆచూకీ తెలిసి మిమ్మల్ని తిరిగి ఇంటికి రమ్మని నిర్బంధించలేదా అని అడిగారట. కొంతకాలం ప్రయత్నం చేశారు, ఒకసారి వచ్చి వెళ్ళారు కూడాను, కానీ నేను ఒప్పుకోలేదు అన్నారట ఆయన పాకలపాటి గురువుగారు. డైరీ కోసం వెతికి కుటీరం నుంచి వచ్చేటప్పుడు బాబుగారు ఒక బైండ్ పుస్తకం తెచ్చారు. తెచ్చి అది తెరుస్తూ ఏదైనా మంచి కాలక్షేపం చేద్దాం అంటే బైండ్ పుస్తకం చదువుకుందాం, కాలక్షేపం చేద్దాం అన్నట్టు. నా దగ్గర మంచి కథలు కళ్యాణ్ అనే హిందీ పత్రిక నుంచి విడివిడిగా తీసి బైండ్ చేసిన ఉన్నాయి. అవి శ్రీచక్ర అన్న పేరుతో ఎవరో రాశారు. రచనను బట్టి ఆయన ఎవరో గొప్ప తపస్వి అని తెలుస్తుంది. అవంటే నాకెంతో ఇష్టం, చదువుతారా అంటూ ఆ పుస్తకాన్ని నాకు ఇచ్చారు.
మాస్టర్ గారికి ఆ పుస్తకాన్ని అందించారట. కళ్యాణ పత్రికలలోంచి ఆ కథలను విడిగా చింపి బైండ్ చేయించిన పుస్తకం అది. కళ్యాణ్ అనే పత్రిక నుంచి అవన్నీ విడిగా కథలు చింపి ఆ కథల్ని బైండ్ చేశారట. ఎవరో తపస్వి రాశారట, శ్రీచక్ర అన్న పేరుతోటి. చాలా బాగుంటుందని చెప్తారండి అనమాట. నాకు హిందీ బాగా రాదు బాబుగారు అన్నాను తిరిగి వారికి ఇస్తూ. వెంటనే ఆయన ఆ కథలను చదివి వినిపించారు. వెంటనే ఆయన ఆ కథలన్నీ చదివి వినిపించారట. తర్వాత ఏం జరిగిందో మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.